కాకినాడలో వసుంధర జ్యువెలరీ డైమండ్స్ ఎగ్జిబిషన్ను ప్రజలకు అందుబాటులోకి తీసుకురావడం జరిగిందని కాకినాడ మాజీ mayor Sunkara Sivaprasanna, Vasundhara jewellery diamonds Vijayawada head మేఘన పేర్కొన్నారు. కాకినాడ హెలికాన్ టైమ్స్ హోటల్ కాన్ఫరెన్స్ హాల్లో ఎగ్జిబిషన్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బుధ, గురు వారాల్లో ఎగ్జిబిషన్ ఉంటుందని తెలిపారు. విజయవాడ, హైదరాబాద్ కేంద్రంగా వసుంధర డైమండ్ జ్యువెలరీ ఆధునిక డిజైన్లతో అందుబాటులోకి తీసుకురావడం జరిగిందన్నారు. విశాఖ, వైజాగ్ ఎగ్జిబిషన్ నిర్వహించడం జరిగిందని, పది, పదకొండు తేదీలలో రాజమహేంద్రవరంలో ఎగ్జిబిషన్ నిర్వహించడం జరుగుతుందన్నారు. పాత బంగారాన్ని తీసుకువచ్చి కొత్త వస్తువులను తీసుకునే అవకాశం కూడా ఉందన్నారు. ప్రతి కొనుగోలుపై సిల్వర్ కాయిన్ ఇవ్వడం జరుగుతుందని పేర్కొన్నారు. ఉదయం పదకొండు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు ఈ ఎగ్జిబిషన్ ప్రజలకు అందుబాటులో ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో వసుంధర డైమండ్స్ జ్యువెలరీ వైజాగ్ హెడ్ శ్రీదేవి, లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
కాకినాడ పట్టణ ప్రజలందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు హాల్కన్ టైమ్స్లో వసుంధర diamond collections exhibition cum sale పెట్టడం జరిగింది. నిజంగా చాలా చాలా ఐటమ్స్ అన్నీ కూడా చాలా వండర్ఫుల్గా ఉన్నాయి. మనం అందరం కూడా పింట్రెస్ట్లోనో, ఇన్స్టాగ్రామ్లోనో, లేకపోతే వెబ్లో బ్రౌజింగ్ చేస్తున్నప్పుడు మనకి రకరకాల కొత్త డ్రీమ్ కలెక్షన్ అన్నది కనిపిస్తూ ఉంటుంది. అది మనం ఈరోజు ఇక్కడ చూడగలుగుతున్నాము. డైమండ్స్ ఎవరైతే కొనుక్కోవాలనుకుంటున్నారో, లేకపోతే పెళ్ళిళ్ళకి కానీ లేకపోతే పేరెంటాలకు కానీ డైమండ్ కలెక్షన్ ఎవరైతే చేద్దాం అనుకుంటున్నారో, దూర ప్రాంతాలకు వెళ్లకుండా మన డోర్ స్టెప్ దగ్గరికి తీసుకొచ్చినట్టు ఈ వసుంధర కలెక్షన్స్ ఇక్కడికి తీసుకురావడం నిజంగా ఒక మంచి పరిణామంగా భావిస్తున్నాను. సో ప్రతి ఒక్కరూ ఎవరైతే పర్చేస్ చేద్దాం అనుకుంటున్నారో ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈరోజు ఈ త్రీ డేస్ అంటే eighth nine ten three days ఇక్కడ పెట్టడం జరుగుతుంది. సో ఎవరైతే ఇక్కడికి వస్తారో ప్రతి ఒక్కరికి కూడా ఒక గోల్డ్ ఒక సిల్వర్ కాయిన్ ఇవ్వడం జరుగుతుంది. సో వచ్చి ఈ కలెక్షన్ చూసి పర్చేస్ చేసుకునే వాళ్ళు ఖచ్చితంగా పర్చేస్ చేసుకుని వీళ్ళని కొంచెం ఎంకరేజ్ చేయవలసిందిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటూ.
నమస్తే అండి, నా పేరు మేఘ్నా, ఆ, విజయవాడ వసుంధర డైమండ్స్ హెడ్ని. మా విజయవాడ అండ్ హైదరాబాద్ స్టోర్స్ నుంచి ఎక్స్క్లూజివ్ కలెక్షన్ మీ కాకినాడకి మేము తీసుకొచ్చాము హెలైకాన్ క్లబ్స్లో. ఇవాళ, రేపు ఎయిత్ అండ్ నైన్త్ హెలైకాన్ క్లబ్లో. సో తప్పకుండా విచ్చేయండి. We have very very special items. మీ అందరికీ ఆల్రెడీ తెలిసి ఉంటుంది, మొన్న మేము వైజాగ్, విజయవాడ అండ్ గుంటూరులో ఎగ్జిబిషన్స్ చేసాము. They were a huge success and Kakinada నుంచి మాకు పర్సనల్గా కాల్స్ వచ్చాయి from a lot of our clients, అక్కడ పెట్టారు, మాకు పెట్టలేదు ఏంటి అని. కాకినాడ, రాజమండ్రి నుంచి వస్తాం వల్ల మేము స్పెషల్గా ఈ టూ డేస్ ఇక్కడ, నెక్స్ట్ టూ డేస్ రాజమండ్రిలో పెడతాం జరిగింది. So please do come, please do visit. And మాకు మెయిన్గా మీకు ఇక్కడ చెప్పాల్సిన విషయం ఏంటంటే, ఓల్డ్ గోల్డ్ తీసుకొచ్చి ఎక్స్చేంజ్ చేసుకునే వాళ్ళకి చాలా స్పెషల్ ప్రైజెస్, చాలా స్పెషల్ డీల్స్ ఉన్నాయి. ప్లస్ ఎవ్రీ వాకిన్కి సిల్వర్ కాయిన్ అనేది కూడా మేము ఇస్తున్నాము. అండ్ లక్కీ డ్రా కూడా ఉంది. Every walk in lucky draw lucky draw diamond ring ఇస్తున్నాం. సో తప్పకుండా విచ్చేయండి, మా కలెక్షన్స్ చూడండి, కొనుక్కోండి. Thank you so much.